ప్రియులారా, ఈ ఉదయకాల పరిచర్య కొరకు ప్రభు సహాయం కొరకై ప్రార్థన కలిగి ఉంటాం. దయచేసి మీరు మాతో పాటు కూడా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తుంటున్నాను. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల పరిచర్యను మీరు దీవించుము, ఆశీర్వదించుము. మాకు కావలసిన ఆత్మీయమైన ఆహారము ఈ ఉదయకాలము మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాను. ఇశ్రాయేలీలను ప్రతి ఉదయం మన్నాతో అరణ్యంలో 40 సంవత్సరములు పోషించిన దేవా, ఈ సమయంలో ఆత్మీయమైన మీ ఆహారముతో మా యాత్రా జీవితంలో మీ రాక పర్యంతం వరకు మేము పోషింపబడినట్లు అనుదినం మీరు మాకు సహాయము చేస్తూ రమ్మని ప్రార్థన చేస్తుంటున్నాను. ఈ ఉదయకాల పరిచర్యను ప్రభువా మీరు దీవించము. నీ ప్రజల యొక్క దప్పిక, దాహం, ఆకలి తీర్చబడినట్లు ఆత్మీయమైన జీవాహారాన్ని, జీవపానీయమును ప్రభువా మీరు మాకు అనుగ్రహిస్తూ రమ్మని ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామములో స్తుతిస్తూ మరోసారి ప్రభువా నీ నిబంధన రక్త ప్రోక్షణ కిందకు వస్తుంటుండగా నీ కృపను మా ఎడల విస్తరింప చేస్తూ రమ్మని ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తుంటున్న వాగ్దానం కీర్తనలు 17వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకుంటాం. కీర్తనలు 17వ అధ్యాయము 15వ వచనం. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసెదను, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకుందును. ప్రియమైన వర్లారా, ఇక్కడ మనకి ఇవ్వబడిన మాట నా ఆశను తీర్చుకుందును. దేవుడు మన ఆశను తీర్చేవాడుగా ఉంటున్నాడు. మన ఆశ తీర్చబడే స్థలము దేవుని యొక్క పాదాల యొద్దనే.
ఎప్పుడైతే మనకు కలిగిన ఆశను మనము తీర్చుకోవాలని ఆలోచన, అటువంటి తలంపును కలిగి ఉంటామో అప్పుడు తప్పకుండా ప్రభు పాదాల మీద మనము ఆధారపడాలి. అందుకని భక్తుడైన దావీదు నా ఆశను తీర్చుకుందును అంటున్నాడు. ఎప్పుడు తన ఆశ తీర్చబడేది అంటే 15వ వచనం మొదటి లైన్లో అంటున్నాడు, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను. ఎప్పుడైతే దేవుని యొక్క ముఖ దర్శనాన్ని మనం చేసేవారంగా ఉంటామో అప్పుడు మన ఆశ తీర్చబడేదిగా ఉంటుంది. ముఖ దర్శనము అంటే ప్రతి రోజు కూడా దేవుని మనం దర్శించుకునే వారంగా ఉండాలి. దేవుని యొక్క ముఖాన్ని మనం చూసేవారంగా ఉండాలి. ఏంటిది ముఖ దర్శనము అంటే ప్రతిరోజు ప్రభు సన్నిధానంలో వ్యక్తిగతంగా, కుటుంబముగా మనము ప్రభు పాదాల యొద్దకు వచ్చి ప్రభు సన్నిధిలో గడపటమే ప్రభు యొక్క ముఖ దర్శనాన్ని మనము కలిగి ఉండటం. కనుక ప్రియులారా, ఏ వ్యక్తి అయితే ఇట్టి అనుభవంలో ప్రభు యొక్క ముఖ దర్శనాన్ని కలిగి ఉంటాడో, ముఖాన్ని దర్శించుకునే అనుభవంలో ఉంటాడో, ఆ వ్యక్తి యొక్క ఆశ దేవుడు తీర్చేవాడుగా ఉంటాడు. ఆ వ్యక్తి యొక్క ఆశ ప్రభు యొక్క సన్నిధానంలో తీర్చబడేదిగా ఉంటుంది. తర్వాత అంటున్నాడు, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకున్నాను. మేల్కొనినప్పుడు స్వరూప దర్శనముతో దేవుణ్ణి మనము దర్శించుకొనుట ద్వారా, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని మనం కలిగి ఉండుట ద్వారా మన ఆశ తీర్చబడుతుంది. కనుక ప్రియమైన వారులారా, యాత్రా జీవితంలో ప్రతి వారికి ఎన్నో ఆశలు ఉంటాయి. చిన్నపిల్లలు కలిగే ఆశలు చిన్నపిల్లలు కలిగి ఉంటారు. యవనస్తులు కలిగే ఆశలు యవనస్తులు కలిగి ఉంటారు. వృద్ధ వయస్సులో కలిగిన ఆశలు వారు కలిగి ఉంటారు. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఆశ తీర్చబడటానికి సరైన స్థలము ప్రభు యొక్క పాదాలే.
ఎప్పుడైతే ఆయన ముఖ దర్శనం యొక్క అనుభవంలోకి మనం వస్తామో మన ఆశ తీర్చబడుతుంది. సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, లోకస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభు యొక్క ముఖ దర్శనము చేసే అనుభవంలో మనం ఉండాలి. ఉదాహరణకి ఏదైనా ఆశ నీలో ఉంటే దాని గురించి నువ్వు ప్రతిరోజు ప్రభు యొక్క సన్నిధానంలో నువ్వు ప్రభు పాదాల దగ్గర దాని విషయమే ప్రార్థిస్తూ వస్తూ ఉంటే తప్పకుండా అది తీర్చబడుతుంది. కనుక ఇక్కడ మనం చూస్తే ఇటువంటి ఆశ మనలో తీర్చబడాలంటే దావీదు కొన్ని అనుభవాలు గుండా తను పోతూ వచ్చినాడు. వాటిని జ్ఞాపకం చేసుకుంటాం. కీర్తనలు 17వ అధ్యాయము మొదటి వచనంలో అంటున్నాడు, యెహోవా న్యాయమును అనుసరించుము, నా మొర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నీ ఆశ తీర్చబడాలంటే కపటమైన పెదవులతో ప్రార్థన చేయకూడదు. కపటమైన పెదవులతో ప్రభు సన్నిధిలో మొరపెట్టకూడదు. నీ పెదవుల నుండి వచ్చే ప్రతి ప్రార్థన అది యథార్థంగా ఉండాలి, అది ఖచ్చితంగా నిజమై ఉండాలి, అది పరిశుద్ధంగా ఉండాలి, అది దైవికంగా ఉండాలి. అప్పుడు అది తప్పకుండా తీర్చబడుతుంది. చాలామంది ప్రార్థన చేస్తే ప్రభు సహాయం చేస్తాడని రకరకాలైన రీతులుగా ప్రార్థన చేస్తూ ఉంటారు. అట్లా చేస్తే మన ఆశ తీర్చబడదు. అట్లా చేస్తే మన ఆశ తీర్చబడదు. మన ఆశ తీర్చబడాలంటే తప్పకుండా మన పెదవుల గుండా వచ్చే ప్రార్థన యథార్థంగా ఉండాలి, ప్రభుకి ఇష్టముగా ఉండాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, అదెంతో మరి దైవికమైనదిగా ఉండాలి. అప్పుడు మన ఆశ తీర్చబడుతుంది. తదుపరి మాట అంటాడు కీర్తనలు 17వ అధ్యాయం 3వ వచనంలో అంటున్నాడు, రాత్రివేళ నువ్వు నన్ను దర్శించి నా హృదయంను పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకే దురాలోచనయు కానరాలేదు, నోటి మాట చేత నేను అతిక్రమింపను. ఇక్కడ రెండో అనుభవం తను కలిగి ఉన్నది ఏమిటంటే, భక్తుడు తన పండుకున్నప్పుడు రాత్రివేళ ప్రభు తనను దర్శించినప్పుడు, తన హృదయాన్ని పరిశీలించినప్పుడు భక్తుని యొక్క హృదయంలో ఏ దురాలోచన కూడా దేవునికి కనపడలేదంట. ఏ దురాలోచనయు నీకు కానరాలేదు అంటాడు. ఎంత గొప్ప సాక్ష్యం ప్రియులారా. మనం కూడా ఇట్టి అనుభవంలో ఉన్నప్పుడు తప్పకుండా మన ఆశ తీర్చబడుతుంది. మొట్టమొదటిగా మన పెదవుల గుండా వచ్చే ప్రతి ప్రార్థన యథార్థంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. రెండోది, మన హృదయంలో ఏ దురాలోచన కూడా ప్రభుకి కనపడకూడదు. అంటే అంత పరిశుద్ధంగా మన యొక్క జీవన శైలి, మన హృదయం, మన యొక్క పద్ధతులు, మన నడవడి, మన యాత్ర జీవితంలో మనం కలిగి ఉండాలి. ఏ దురాలోచన కూడా నీకు కానరాలేదు అంటే అదెంత గొప్ప పరిశుద్ధమైన జీవితం. కనుక ఎప్పుడైతే నువ్వు నేను ఇటువంటి అనుభవం గుంట వెళతామో తప్పకుండా మన ఆశ అనేది తీర్చబడుతుంది. తదుపరి మాట అంటున్నాడు కీర్తనలు 17వ అధ్యాయము. 17వ అధ్యాయము అక్కడ మనం చూస్తాము, 5వ వచనాన్ని మనం చూస్తాము. నీ మార్గములు యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను, దేవా నాకు ఉత్తరమిమ్ము. మూడో అనుభవం దావీదు జీవితంలో తను కలిగి ఉన్న సాక్ష్యం ఏమిటంటే, నా కాలు జారలేదు. ప్రియులారా, దావీదు తన జీవితంలో ఒక్క విషయంలో తప్పిపోయినాడు తప్ప ఆ తదుపరి ఎక్కడ కూడా తను మరి దేవునికి అయిష్టంగా జీవించినట్లు మనము మరి ఎక్కువగా చూడలేము. ఒక బత్షెబా విషయంలో తప్ప అటువంటి పాపాన్ని మరలా దావీదు జీవితంలో మనము చూడలేము. కనుక ఇక్కడ అంటున్నాడు, నా కాలు జారలేదు, నీ మార్గములు యందు నా నడకలను సిద్ధపరుచుకొని ఉన్నాను, నా కాలు జారలేదు. కనుక ప్రభు మార్గాలు మనం చక్కగా కలిగి ఉన్నప్పుడు, ప్రభు మార్గంలో మనం చక్కగా నడిచినప్పుడు, ప్రభు మార్గంలో యందు మనం జాగ్రత్తగా అడుగులు వేచినప్పుడు మనము పడిపోకుండా జారిపోకుండా మన ప్రవర్తన యందు, మన జీవితం యందు మన సాక్ష్యాన్ని మనం కాపాడుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మన ఆశను తీర్చేవాడుగా ఉంటాడు.
మన యొక్క హృదయ వాంఛలు ఆయన తీర్చేవాడుగా ఉంటాడు. కనుక ఈ 17వ అధ్యాయం అనేది నిజంగా మన జీవితాల్లో ఉన్న ఆశను తీర్చుటకు మరి ఆ యొక్క జీవితంలో ఉండవలసిన లక్షణములు అనేవి దావీదు ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఎప్పుడైతే నువ్వు ఈ మూడు అనుభవాల గుండా వెళతావో అప్పుడు దేవుడు తప్పకుండా నీ ఆశ తీరుస్తాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను రోజు ప్రార్థన చేస్తున్నాను, నేను చేస్తున్నా కానీ అది జరగటం లేదేంటి అనుకుంటారు. నువ్వు రోజు ప్రార్థన చేస్తున్నావు, మంచిదే, కానీ ఈ మూడు అనుభవాలు నీలో ఉంటున్నాయా? ఈ మూడు అనుభవాలు నీ పెదవుల గుండా వచ్చే ప్రార్థన యథార్థంగా ఉన్నదా, లేకుంటే స్వార్థముతో ఉన్నదా, అసూయతో ఉన్నదా, పగతో ఉన్నదా, కల్మషంతో ఉన్నదా, ఈర్ష్యతో ఉన్నదా, లేకుంటే కోపం ఉద్రేకతతో ఉన్నదా? ఇలా ఉండకూడదు. నీ నోట నుండి వచ్చే ప్రతి ప్రార్థన అది ఎలాగుండాలంటే కపటము లేనిదిగా ఉండాలి. రెండవ అనుభవం ఏమిటంటే, దేవుడు నిన్ను చూచినప్పుడు నీ హృదయంలో ఏ దురాలోచన కూడా కనపడకూడదు. ఎక్కడైనా దురాలోచన ఉందా? నీ మనసు చెడిపోయిందా? నీ ఆలోచన చెడిపోయినాయా? అటువంటి పరిస్థితులుంటే దేవుడు నీ ఆశ తీర్చడు. ఏ దురాలోచన కూడా నీలో ఉండకూడదు. మూడవదిగా, దేవుని యొక్క సన్నిధిలో యథార్థంగా నడుచుకోవాలి. ఎక్కడ కాలు జారకూడదు. ఎక్కడన్నా సాక్ష్యంలో తప్పిపోయినావా, ప్రవర్తనలో తప్పిపోయినావా, అటువంటి పద్ధతులుంటే సరిచేసుకోవాలి. ఎప్పుడైతే ఈ మూడు అనుభవాలు మనం జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో కలిగి ఉంటామో అప్పుడు మన ఆశ తీర్చబడేదిగా ఉంటుంది. అప్పుడు మనం ప్రభు యొక్క ముఖాన్ని దర్శించుకున్నప్పుడు, ప్రభు యొక్క ముఖ దర్శనం చేసినప్పుడు, మరి ఆ ముఖ దర్శనంలో మన ఆశ తీర్చబడేదిగా ఉంటుంది. కనుక ఈ ఉదయకాలము దేవుడు నిన్ను కూడా ఇట్టి ఆత్మీయమైన అనుభవాలతో నింపునుగాక. ప్రార్థన చేసుకుంటాం. ప్రియమైన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, యేసు క్రీస్తు మా ప్రభువా, మీ కొందనాలు. దావీదు కీర్తనలు 17వ అధ్యాయము 15వ వచనములో, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనం చేయుదును. నేను మేలుకొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకుందును అంటున్నాడు. ప్రభువా, దావీదు నీతి గలవాడై నీ ముఖ దర్శనం చేస్తూ వచ్చినాడు. నీ నీతిని కలిగి ఉంటూ వచ్చినాడు. నీ ముఖ దర్శనం చేయుట ద్వారా తన ఆశ తీర్చబడుతూ వచ్చింది. కనుక ఈనాడు మా జీవితంలో కూడా నీ నీతిని మేము కలిగి ఉండునట్లు సహాయం చేయ. ప్రతి దినము నీ ముఖదర్శనాన్ని మేము కలిగి ఉండునట్లు, అనుదిన ప్రార్థనలు తప్పకుండా మేము కలిగి ఉండునట్లు సహాయం చేయ. ప్రభా, ఆ విధంగా ఉండుట ద్వారా మా ఆశ తీర్చబడుతుంది. అంత మాత్రమే కాదు, దావీదు ప్రత్యేకంగా 3 అనుభవాలు కలిగి ఉంటూ వచ్చినాడు. తన నోటి నుండి వచ్చే ప్రార్థన అది మరి కపటము లేనిదిగా ఉంటూ వచ్చింది. అంత మాత్రమే కాదు, దావీదు ఏ దురాలోచన కూడా తన హృదయంలో కలిగి ఉండలేదు. మూడవదిగా దావీదు నీ మార్గముల యందు యథార్థత కలిగిన వాడై కాలు జారకుండా జాగ్రత్త పడుతూ వచ్చినాడు. ఇటు అనుభవాలు మేము కలిగి ఉన్నప్పుడు మా ఆశను మీరు తీరుస్తాం. మా ఆశ తీర్చబడాలంటే ఎక్కడికి వెళ్ళినా తీర్చబడదు. నీ పాదాలే మా ఆశ తీర్చబడుటకు మాకు సరైన స్థలము. నీ పాద సన్నిధికి రావటమే, నీ ముఖదర్శనం చేయటమే, అనుదినం నీ సన్నిధిలో మోకాళ్ళ మీద ఉండి నీ వైపు చూచినప్పుడే మా యొక్క ఆశ తీర్చబడుతుంది, మా అక్కర్లు తీర్చబడుతున్నాయి, మా అవసరతలు తీర్చబడుతున్నాయి, మా కోరికలు తీర్చబడుతున్నాయి, మా యొక్క ప్రతి పనులు కూడా నెరవేర్చబడుతున్నాయి. కనుక ప్రభా, ఈ దినము నీ బిడ్డలను ప్రభా మీ ముఖదర్శనం చేయువారుగా స్థిరపరచు. దావీదు వలె 3 అనుభవాల గుంట ప్రభా నీ పాదాల దగ్గర కనిపెట్టుకున్నటకు సహాయం చేయండి. ఈ దినమంతట్లో నీ బిడ్డలకు కావాల్సిన క్షేమాన్ని ప్రభా మీరు దయచేయమని మహిమ, ఘనత, స్తుతి, ప్రశంసలు మీకు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.